హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో కోడిగుడ్డు పులుసు ఎట్లా తయారు చేయాలో చెప్తాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కోడిగుడ్లను ఉడకబెట్టేసుకుని తొక్క తీసేసి తర్వాత ఉప్పు కారం వేసుకుని ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీ పెట్టుకుని అందులోకి ఆయిల్ పోసుకుని మెంతుపొడి, పసుపు వేసుకోవాలి. మెంతుపొడి అనేది పులుసుల్లోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ఇది మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. తర్వాత పోపు దినుసులైన ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని. నేను రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి వేసాను. కొంచెం కారం కూడా వేసుకుంటాం కాబట్టి ఇవి సరిపోతాయి. ఇట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా అందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి ఆనియన్స్ ఎక్కువ పడతాయి, ఎందుకంటే ఇది పులుసు కర్రీ కాబట్టి. ఆనియన్స్ అనేవి చాలా సన్నగా చాప్ చేసుకుంటే తొందరగా మగ్గుతుంది, కూర టేస్ట్ కూడా పెరుగుతుంది అన్నమాట. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏ కర్రీలోకైనా కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్లోకి అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇట్లా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత కారం, ధనియాలు, జీలకర్ర పొడి, ధనియాలు జీలకర్ర పొడి కూడా తప్పకుండా వేసుకోవాలి. ఏ కర్రీలోకైనా కూడా వీటి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఒక పించ్ ఆఫ్ మసాలా, గరం మసాలా మనం ఇంట్లో తయారు చేసుకుంటున్న ఉంటుంది కదా, అది వేసుకోవాలి. తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కలర్ కలర్ అనేది రెడ్ కలర్లోకి వచ్చేయాలి. ఇట్లా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. తగినంత వాటర్ని కూడా వేసేసుకోవాలి ఇందులోకి. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టి ఉంచుకుని ఆ రసాన్ని కూడా ఇందులోకి పోసేసుకోవాలి. తర్వాత కొత్తిమీరని కూడా వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొత్తిమీరని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇట్లా కొంచెం మరిగిన తర్వాత చింతపండు రసం వేసుకుని కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇది కొద్దిసేపు మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం ముందుగా వేయించి ఉంచుకున్న కోడిగుడ్లను అందులోకి వేసేసుకోవాలి. ఈ కోడిగుడ్లకు చిన్నగా మూడు వైపులా ఘాటు పెట్టుకుని ఉప్పు కారం వేసుకుని వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇట్లా కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఫైనల్గా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.